ఏపీలో ఎమ్మెల్యే కోటాలో MLC అభ్యర్థుల ఎంపిక రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. మొత్తం 5 స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా అందులో జనసేన నుండి నాగబాబు ఎంపికయ్యారు. BJP నుండి చివరి నిమిషంలో somu veerraju ఎంపికయ్యారు. అయితే ఇతర పార్టీల అభ్యర్థుల ఎంపిక కంటే కూడా BJP అభ్యర్థిగా somu veerraju ఎంపికే రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. నిత్యం టీడీపీని, చంద్రబాబును ద్వేషించే వ్యక్తిగా, వైఎస్ జగన్ కు మద్దతుదారుగా, అమరావతి రాజధాని విషయంలో విమర్శలు చేసిన వ్యక్తిగా పేరున్న సోము వీర్రాజును ఎంపిక చేయడమే ఇందుకు కారణం. అంతేకాదు, ఆయన నామినేషన్ కు సమయం అయిపోతుండటంతో హైదరాబాద్ నుండి ప్రత్యేక ఫ్లైట్లో బీ ఫారం పంపించడం, ఢిల్లీ నుండి ప్రత్యేక ఫ్లైట్లో పురంధేశ్వరి ఈయన నామినేషన్ కు రావడం బీజేపీలోనే హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో అసలు somu veerraju బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఎంపిక విషయంలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. somu veerraju విషయానికి వస్తే రాజమండ్రికి చెందిన somu veerraju 1957 అక్టోబర్లో పుట్టారు. తల్లిదండ్రులు సోము సూర్యారావు, గంగమ్మ. కాలేజ్లో చదువుతున్న టైంలోనే ఆర్ఎస్ఎస్ లో చేరారు. 1980లో అప్పటి జనసంఘ్ తూర్పు గోదావరి జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆ తరువాత ఆ పార్టీ బీజేపీగా మారింది. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన సమయంలో ఆయనపై విమర్శలు చేసిన అతి తక్కువ మందిలో ఈయన కూడా ఒకరని చెబుతారు. ఇక 1987లో BJP జిల్లా సెక్రటరీ అయ్యారు. 1990లో బీజేవైఎం జనరల్ సెక్రటరీ కాగా 1994లో బీజేవైఎం స్టేట్ ప్రెసిడెంట్ అయ్యారు. ఆ తర్వాత పార్టీలో వివిధ పదవుల్లో కొనసాగారు. 2004 tdp bjp పొత్తు ఉండడంతో కడియం సీటు బీజేపీకి వెళ్ళింది. ఆ ఎన్నికల్లో కడియం అసెంబ్లీకి పోటీ చేసిన సోము వీర్రాజుకు దాదాపు 40,000 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ నుండి పోటీ చేసిన జక్కంపూడి రామ్మోహన్ రావుకు 79,000 ఓట్లు వచ్చాయి. దాదాపు 39,000 ఓట్ల తేడాతో somu veerraju ఓడిపోయారు. ఇదే ఎన్నికల్లో రెబల్ క్యాండిడేట్ గా వడ్డీ వీరభద్రరావు పోటీ చేస్తే ఆయనకు 30,000 ఓట్లు వచ్చాయి. అయితే స్థానికంగా ఉన్న టీడీపీ క్యాడర్ తనకు సపోర్ట్ చేయలేదని భావించేవారట somu veerraju. అప్పట్లోనే ఆయన తన అంతరంగికులతో టీడీపీపై విమర్శలు చేసేవారట. వాస్తవానికి 2004 ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభంజనం కారణంగా ఆ ఎన్నికల్లో దిగ్గజ టీడీపీ నేతలు కూడా ఓడిపోయారు. అలాంటిది somu veerraju ఓడిపోవడం పెద్ద విషయం కాకపోవచ్చు. ఇక ఆ తరువాత స్టేట్ BJP ప్రధాన కార్యదర్శిగా చేశారు. 2009లో ఏపీలో BJP ఒంటరిగా పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో రాజమండ్రి ఎంపీగా పోటీ చేసిన సోము వీర్రాజుకు ఘోరమైన ఓటమి తప్పలేదు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఉండవల్లి అరుణ్ కుమార్ కు 3,57,000 ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి మాగంటి మురళీమోహన్ కు 3,55,000 ఓట్లు వచ్చాయి. దాదాపు 2,000 ఓట్ల స్వల్ప తేడాతో మురళీమోహన్ ఓడిపోయారు. ఇక ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన కృష్ణంరాజు గారికి 2,53,000 ఓట్లు వచ్చాయి. అయితే BJP నుండి పోటీ చేసిన సోము వీర్రాజుకి 7,123 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఆ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన సానబోయిన శుభలక్ష్మికి వచ్చిన ఓట్ల కంటే సోము వీర్రాజుకి వచ్చిన ఓట్లు తక్కువ.
ఆ ఎన్నికల్లో somu veerraju 6వ స్థానంలో నిలిచారు. ఆ తరువాత ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉంటూ వచ్చారు. 2013లో పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఎంపికయ్యారు. 2015లో పొత్తుల్లో భాగంగా టీడీపీ మద్దతుతో MLCగా గెలిచారు. 2020లో BJP రాష్ట్ర అధ్యక్షుడయ్యారు. 2023లో జాతీయ కార్యవర్గ సభ్యుడిగా కొనసాగుతున్నారు. అయితే ఇదంతా బయటకు కనిపించే రాజకీయ చరిత్రే. అయితే ఆయనకు ప్రత్యక్ష రాజకీయాల్లో క్షేత్రస్థాయిలో ఎంత పట్టు ఉందనేది పక్కన పెడితే ఆర్ఎస్ఎస్ లో గ్రిప్ ఉందని చెబుతారు. అదే సమయంలో నిత్యం టీడీపీని, చంద్రబాబుని ద్వేషించే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. అందులో వాస్తవం ఎంత అనేది పక్కన పెడితే టీడీపీ క్యాడర్లో మాత్రం అదే అభిప్రాయం ఉంది. ఆయన వ్యవహరించిన తీరు కూడా అలాగే ఉందనే చర్చ కూడా ఉంది. 2014 నుండి 2019 వరకు ఏపీలో టీడీపీ BJP కూటమి అధికారంలో ఉన్న సమయంలో somu veerraju TDP మద్దతుతో MLCగా గెలిచారు. ఆ తరువాత పొత్తులో ఉండగానే టీడీపీపై విమర్శలు చేశారు. అయితే 2014లో అధికారంలోకి వస్తే చంద్రబాబు సోము వీర్రాజుకి మంత్రి పదవి ఇస్తానని మాట తప్పారని, ఆ క్రమంలోనే చంద్రబాబుని ద్వేషిస్తారని చెబుతారు కూడా. ఇక 2019లో ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అయితే రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్న somu veerraju మాత్రం నిత్యం టీడీపీ పైన, చంద్రబాబు పైన విమర్శలు చేయడంతో ఆయన వైసీపీకి కోవర్ట్ అని కామెంట్స్ చేసేవారు కొందరు నాయకులు. అమరావతి రాజధాని ఉద్యమం జరుగుతున్న సమయంలో somu veerraju 3 రాజధానులకు పరోక్షంగా మద్దతు పలకడం కూడా సంచలనమైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సన్నిహిత సంబంధాలున్నందునే ఆయన అలా మాట్లాడుతున్నారనే చర్చ కూడా జరిగింది. ఇక రామతీర్థం ఘటన సమయంలో మీడియా ఆయన స్పందనను కోరితే విజయవాడలో ఎన్ని విగ్రహాలు తీసేశారో తెలీదా అని ప్రశ్నించారు. విజయవాడలో జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా కొన్నింటిని తొలగించారు. ఆ పనులు చేసింది కూడా జాతీయ రహదారుల సంస్థ. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. అయినప్పటికీ ఏమాత్రం అవకాశం దొరికినా నిత్యం చంద్రబాబుని టార్గెట్ చేసేందుకే ప్రాధాన్యం ఇచ్చారు. ఇక రఘురామకృష్ణంరాజుకి నర్సాపురం ఎంపీ టికెట్ రాకుండా అడ్డుకున్నారని, ఆయన బీజేపీలోకి వెళ్లకుండా చేశారని, అందుకే ఆయన చివరి నిమిషంలో టీడీపీ వైపు వచ్చారనే చర్చ కూడా ఉంది. అదే సమయంలో 2024కు ముందు జనసేన BJP సఖ్యతగా ఉంటున్న సమయంలోనూ ఆయన పరోక్షంగా విమర్శలు చేసేవారని చెబుతారు. ఏపీలో టీడీపీ, జనసేన, BJP పొత్తు కుదరకుండా ఉండేందుకు మాక్సిమం ప్రయత్నించారని, ఆయనతో పాటు అప్పట్లో ఎంపీగా ఉన్న మరో నేత కూడా ప్రయత్నించారని, అయితే వారి వ్యూహం ఫలించలేదని తెలిసి సైలెంట్ అయ్యారనే చర్చ కూడా నడిచింది. ఇక పొత్తు తప్పదని తెలిసాక ఆ తరువాత మళ్లీ పొత్తురాగం ఎత్తుకున్నారని కూడా చెబుతారు. అదే సమయంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మకు చాలా కావాల్సిన వ్యక్తి అని కూడా చెబుతారు. ఇక కూటమి అధికారంలోకి వచ్చాక బీజేపీలో తమకు ఉన్న పట్టుతో యాక్టివ్ అయ్యారు. ఏపీ BJP అధ్యక్షురాలుగా పురంధేశ్వరిని ఎంపిక చేసిన తర్వాత వ్యూహాలు మార్చారని చెబుతారు. అయితే ఇవన్నీ రాజకీయ చర్చలే. కానీ ఆయన చేసిన కామెంట్లు మాత్రం హాట్ టాపిక్ గా మారేవి.
ఆయన బీజేపీలో ఉన్నారా లేక వైసీపీలో ఉన్నారా అనే చర్చ కూడా నడిచేది. ఇదంతా ఆయన వ్యతిరేకులు చేసే కామెంట్సే. మరోవైపు పార్టీ అధిష్టానం చెప్పకుండా somu veerraju అలా మాట్లాడరని, పార్టీ కనుసన్నల్లోనే ఇవన్నీ జరిగి ఉంటాయని చెప్పేవారు ఉన్నారు. ఇక MLC అభ్యర్థుల ఎంపిక విషయానికి వస్తే ఆయా పార్టీలు వాటి వ్యూహాల ప్రకారం రాజకీయ సమీకరణాలు, అంచనాలను బట్టి నిర్ణయం తీసుకున్నాయి. అందులో భాగంగా BJP పార్టీ సోము వీర్రాజును ఎంపిక చేసింది. టీడీపీ శ్రేణులకు నచ్చే వ్యక్తినే BJP ఎంపిక చేయాల్సిన అవసరం లేదు కూడా. పార్టీ ప్రాధాన్యాలు వేరుగా ఉండవచ్చు. ఈ క్రమంలోనే పార్టీతో తనకు ఉన్న పట్టుతో ఢిల్లీ నుండే తమ పేరు కన్ఫర్మ్ చేయించుకున్నారు somu veerraju. అంతవరకు ఒక ఎత్తైతే somu veerraju నామినేషన్ కు సోమవారం నాడు జరిగిన హడావిడి అంతా ఇంతా కాదు. అది మాత్రమే కాదు, ఇటీవలి కాలంలో అంతటి కాస్ట్లీ MLC నామినేషన్ కూడా లేదని చెబుతారు. ఆ విషయానికి వస్తే నిబంధనల ప్రకారం సోమవారం 3 గంటలకు నామినేషన్ గడువు ముగుస్తుంది. అంటే ఈలోగా నామినేషన్ దాఖలు చేయాలి. నామినేషన్ వేసేందుకు somu veerraju రాజమహేంద్రవరం నుండి మధ్యాహ్నం 1 గంటకు అమరావతి చేరుకున్నారు. అయితే ఆయా పార్టీలు ఇచ్చే ఏ, బి ఫామ్లపై సదరు పార్టీ జాతీయ అధ్యక్షుడితో పాటు రాష్ట్ర అధ్యక్షుడు లేదా ఆథరైజ్డ్ పర్సన్ సంతకం కూడా ఉండాలి. అయితే ఏపీ BJP ఆఫీస్లో ఆ పత్రాలు లేవు. హైదరాబాద్ ఆఫీస్లో 2 ఫామ్లున్నాయి. దీంతో హైదరాబాద్ BJP ఆఫీస్ నుండి అర్జెంటుగా ఆ పత్రాలను అమరావతి పంపించాల్సి వచ్చింది. నార్మల్ ఫ్లైట్లో పంపిస్తే లేట్ అవుతుందన్న ఉద్దేశంతో BJP party special flight book చేసి తమ ప్రతినిధితో ఆ పత్రాలను అమరావతికి చేర్చింది. ఇక రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి కూడా ఆ పత్రాలపై సంతకం చేయాల్సి ఉంది. అయితే ఆమె పార్లమెంటు సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్నారు. ఆమె ఢిల్లీ నుండి షెడ్యూల్ ఫ్లైట్ కి వచ్చేటప్పటికి లేట్ అయ్యే పరిస్థితి ఉండడంతో ఆమెకు కూడా స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసింది పార్టీ. అప్పటికి కూడా ఆలస్యమైతే ఇబ్బంది అవుతుందని గ్రహించిన BJP కేంద్ర కార్యాలయం మరో నిర్ణయం తీసుకుంది. BJP అధ్యక్షుడు నడ్డా ఆదేశాల మేరకు నామినేషన్ పత్రాలపై సంతకం చేసే ఆథరైజేషన్ను పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధేశ్వరితో పాటు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన కాశీ విశ్వనాథరాజు కూడా ఇస్తూ లేఖ పంపించాల్సి వచ్చింది. అంటే వారిద్దరిలో ఎవరి సంతకం ఉన్నా నడుస్తుంది. అయితే కాశీ విశ్వనాథరాజు అప్పటికి ఏలూరులో ఉన్నారు. సమయం అయిపోతుంది కాబట్టి ఆయన నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆ పత్రాలు తీసుకుని నేరుగా అసెంబ్లీకి వెళ్లి సోము వీర్రాజుకి ఆ పత్రాలను అందించారు. ఇక నామినేషన్ ప్రక్రియ పూర్తయ్యేలోగా పురంధేశ్వరి అసెంబ్లీకి చేరుకుని సంతకం చేశారు. అలా 3 గంటలకు గడువు ముగుస్తుండగా 2 గంటల 46 నిమిషాలకి, అంటే సరిగ్గా 14 నిమిషాల ముందు నామినేషన్ను దాఖలు చేశారు somu veerraju. మొత్తంగా చూస్తే లోక్సభ ఎన్నికలు లేదా అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఏపీ BJP ఆఫీస్లో, తెలంగాణ BJP ఆఫీస్లో ఇంత టెన్షన్ లేదని, అలాంటిది ఒక్క MLC స్థానం విషయంలో ఢిల్లీ ఆఫీస్ కూడా ఈ స్థాయిలో ఫాలో అప్ చేయడం సంచలనమనే చర్చ పార్టీలో నడుస్తోంది. దీన్ని బట్టి సోము వీర్రాజుకి పార్టీలో ఎంత పలుకుబడి ఉందో అనే చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఇక సోము వీర్రాజునే ఎందుకు ఎంపిక చేశారు అనే అంశానికి వస్తే పార్టీని అంటిపెట్టుకుని ఉండడం, విధేయతగా ఉన్నట్లు కనిపించడం కూడా కారణం కావచ్చు. అదే సమయంలో సామాజిక సమీకరణాలు కూడా ప్రభావితం చేశాయి. పురంధేశ్వరి ఎన్టీఆర్ గారి కుమార్తె కావడం, చంద్రబాబుతో బంధుత్వాన్ని కూడా BJP అధిష్టానానికి నెగిటివ్గా ప్రచారం చేయడం, గత లోక్సభ ఎన్నికల్లో 4 చోట్ల పోటీ చేస్తే 3 ఓడిపోవడం కూడా సోము వీర్రాజుకు కలిసి వచ్చింది. ఆ ప్రచారం వెనుక, ఆ ఓటమి వెనుక ఎవరున్నారు, కారణాలు ఏంటి, బీజేపీకి స్వతహాగా ఉన్న ఓటు బ్యాంకు శాతం ఎంత అనేది పక్కన పెడితే అవన్నీ తమకు కలిసి వచ్చేలా సోము వీర్రాజు చక్రం తిప్పారు అనే చర్చ నడుస్తోంది. ఏపీ BJP అధ్యక్షురాలుగా పురంధేశ్వరి ఉన్నారు. ఈమె కమ్మ సామాజిక వర్గం. దీంతో ఏపీలో మరో కీలకమైన కాపు సామాజిక వర్గానికి చెందిన సోము వీర్రాజును BJP MLC పదవికి ఎంపిక చేసిందని, తద్వారా జనసేన కూడా చెక్ పెట్టే ఉద్దేశం ఉండవచ్చని చెబుతున్నారు. ఈ విషయంపై భిన్నాభిప్రాయాలున్నాయి. వాస్తవానికి 2014-24 మధ్యకాలంలో ఏపీలో బీజేపీలో పనిచేసిన చాలా మంది నాయకులు ఉన్నారు. 2019-24 మధ్యకాలంలో వైసీపీ ప్రభుత్వంపై పోరాడిన నాయకులు కూడా ఉన్నారు. అదే సమయంలో వైసీపీతో లోపాయకారి ఒప్పందం చేసుకున్న BJP నాయకులు కూడా ఉన్నారు. నిజంగా వైసీపీ ప్రభుత్వంపైనో లేదా టీడీపీ ప్రభుత్వంపైనో నిజాయితీగా పోరాడిన వారిని ఎంపిక చేయవచ్చు కదా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. మరో అంశం పొత్తు ధర్మం. ఈ విషయంలో పొత్తు ధర్మం పాటించడం టీడీపీకో జనసేనకో ఉంటే సరిపోదని, బీజేపీకి కూడా ఉండాలని, తమకు వచ్చిన ఓట్ల శాతాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ప్రతి అంశంలోనూ తమకు కూడా సీట్లు కావాలని అడగడంతో BJP ఇప్పటి నుండే రాజకీయాలు స్టార్ట్ చేసిందనే చర్చ కూడా నడుస్తోంది. ఇక వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభను కూడా ఇప్పటికే తమకు ఫిక్స్ చేసుకుంది BJP. మరి ఆ సీటు ఎవరికి ఇస్తారో చూడాలి. మరో కారణం ఏంటంటే బీజేపీని ఏపీలో పటిష్టం చేయాలని, గ్రామీణ స్థాయిలో పార్టీని మరింత యాక్టివ్ చేయాలనే ఉద్దేశం బీజేపీకి ఉండి ఉండవచ్చు. అయితే కన్నా లక్ష్మీనారాయణ హయాంలోనే BJP గ్రామస్థాయి కార్యక్రమాలు ఎక్కువగా చేపట్టారు. ఆయన తరువాత ఎన్నికల హడావిడి, ఆ తరువాత ప్రభుత్వ ఏర్పాటు తదితర కారణాలతో పార్టీ కార్యక్రమాలు నెమ్మదించాయి. అదే సమయంలో గతంలో somu veerraju ఏపీ BJP అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఏం చేశారు అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. ఇక పార్టీల అభిప్రాయం, క్యాడర్ అభిప్రాయం ఎలా ఉన్నా పార్టీ ముఖ్య నాయకులతో సన్నిహితంగా ఉంటే చాలు పదవులు వస్తాయని కొందరు BJP నాయకులు చర్చించుకుంటున్నారు కూడా. మరి రానున్న కాలంలో ఇలాంటి ఎంపికలు ఎన్ని జరుగుతాయో, అది కూటమి ప్రభుత్వానికి లేదా బీజేపీకి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో చూడాలి. మొత్తంగా చూస్తే ఇతర పార్టీల MLC అభ్యర్థుల ఎంపిక ఎలా ఉన్నా BJP అభ్యర్థిగా somu veerraju ఎంపిక మాత్రం బీజేపీతో పాటు టీడీపీ, వైసీపీలోనూ హాట్ టాపిక్ అయింది. స్వపక్షంలోనే విపక్షం అనే చర్చ కూడా ఎక్కువైంది. ఇవి somu veerraju రాజకీయానికి సంబంధించిన అంశాలు.